వనపర్తి జిల్లా, ఉమ్మడి జిల్లా MSP జిల్లా నాయకుని. మరి ఏదైతే ఈ రాష్ట్రంలో మాల మహానాడు సోదరులు వివేక్ వెంకటస్వామి, కొంతమంది మాల మహానాడు నాయకులు మొన్న 1వ తారీఖున, డిసెంబర్ 1వ తారీఖు నాడు జరిగిన మాల మహానాడు మీటింగ్లో వాళ్లకు ఎజెండా, జెండా, ఎజెండా లేకుండా కేవలం మందకృష్ణ మాదిగని తిట్టడానికి ఆ మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్లో వాళ్ళు మాట్లాడిన మాటలు ఏంటంటే, మొన్న ఆగస్టు 1వ తారీఖు నాడు 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం MRPS SC ఉమ్మడి రిజర్వేషన్లను ABCD categorisation విభజించాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పోరాటం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, అన్ని రాష్ట్రంలో, అన్ని దేశాల్లో ఉన్న పార్టీలు, అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాలు కూడా ABCD వర్గీకరణ న్యాయమైన డిమాండ్ అని అన్ని పార్టీలు, అన్ని రాష్ట్ర అన్ని ఒప్పుకున్నాయి. కానీ ఈ మాల మహానాడు సోదరులు కేవలం SC ABCD వర్గీకరణ న్యాయమైన డిమాండ్ కాదని ఈ ఒక్క కులం మాత్రమే అంటుంది. 59 కులాల్లో ఉన్న ఎస్సీల్లో 58 కులాలు SC categorisation ABCD వర్గీకరణ కోరుకుంటే ఈ మాలమహానాడు, ఈ మాల కులస్తులు అనే వీళ్ళు మాత్రమే వ్యతిరేకిస్తున్నారు. మీరు వ్యతిరేకించడం వల్ల ఈ సమాజంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మీకు ఏ పార్టీ మద్దతు లేదు, ఏ కుల సంఘం సపోర్టు లేదు. మీరు ఒంటరి వాళ్ళుగా మిగిలిపోతారు. మీ మాలమహానాడు ఎజెండా లేని మీరు, మాలమహానాడు నాయకులు స్వార్థపరులు మందకృష్ణ మాదిగని విమర్శించడం మానుకోవాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీరు పదే పదే ఇదే మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మేము న్యాయమైన డిమాండు మందకృష్ణ మాదిగ ఏం చేసిండని మీరు అంటున్నారు కదా, ఈరోజు మాదిగ దండోర ఉద్యమం మా హక్కుల కొరకు, మాలలకు వచ్చే వాట, మాలలకు మాకు వచ్చే వాట మాకు రావాలని మేము 59 కులాలకు రావాల్సిన వాటను కోరుకుంటూ ఈ సమాజంలో వికలాంగులకు, గుండె జబ్బుల పిల్లల పోరాటం, ఆరోగ్యశ్రీ, మరి వృద్ధులు వితంతులకు ఈరోజు 4,000 2,000 పింఛన్ వస్తుంది అంటే అది మందకృష్ణ మాదిగ పోరాటం అన్ని కులాలకు దక్కుతుంది. అది నీ ఇంట్లో కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, మీ మాల సోదరుల ఇంట్లో కూడా. మీరు ఇంటికి పోయి మీ భార్యలను మిమ్మల్ని అడుక్కోండి, మీ తల్లిదండ్రులను అడగండి ఈ పోరాట ఫలితం ఎవరిది అని. కానీ మీకు ఏమి తెలియకుండా మందకృష్ణ మాదిగని విమర్శిస్తే మీరు అంబేద్కర్ వాదులు గారు, మనువాదులు అని కూడా మేము చెప్తా ఉన్నాం. మొన్న మీటింగ్ మీరు మాట్లాడిన మీటింగు మీ నాయకుడు వివేకు 4 పార్టీలు మారి మంత్రి పదవి కొరకు మీరు మీటింగులు పెట్టుకుంటే మిమ్మలను రాబోయే రోజుల్లో మీరు అంబేద్కర్ వారసులు కారని మిమ్మల్ని గ్రామ గ్రామాన బయటికి వెళ్లకుండా ప్రతిఘటిస్తామని కూడా MRPS, MSP, Mahajana socialist party మీరు అందరం కూడా హెచ్చరిస్తున్నాం. మీరు ఇప్పటికైనా మీ దుష్ప్రచారం మానుకోవాలని హెచ్చరిస్తున్నాం.